వరి రైతులకు నమస్కారం. భారతదేశం ప్రపంచంలో రెండవ అతిపెద్ద వరి ఉత్పత్తిదారు అని మీకు తెలుసా? ఇది మన దేశంలో రోజూ సాధారణంగా తినే ఆహారం. కానీ మీ పంటలో పెద్ద ప్రమాదం దాగుంది. వినాశకరమైన పాముపొడ వ్యాధి భారీగా ఆర్థిక నష్టాలను కలిగిస్తోంది. మన శ్రమ మరియు ఆదాయంపై ప్రభావం చూపిస్తోంది. పాముపొడ తెగులు బలహీనమైన కాండాలను ఎండిన ఆకులతో అనారోగ్యకరమైన పంటకు కారణమవుతోంది. కానీ శక్తివంతమైన పరిష్కారం ఉంటే బాగుంటుంది కదూ? వ్యవసాయ ఉత్పాదన ఆవిష్కారాలలో ప్రసిద్ధి చెందిన పేరు సుమిటోమో కెమికల్ ఇండియా నుండి ఎక్స్కాలియా మ్యాక్స్ ను పరిచయం చేస్తున్నాం. ఈ జపాన్ ఆవిష్కరణ బ్రెజిల్ మరియు అర్జెంటీనాలో తమ సామర్థ్యాన్ని నిరూపించింది మరియు మీ వరి పంటను కాపాడటానికి ఇప్పుడు ఇది భారతదేశంలో సిద్ధంగా ఉంది. ఇండెప్లిన్ సాంకేతికతతో ఎక్స్కాలియా మ్యాక్స్ విలక్షణమైన ప్రయోజనాలు అందిస్తోంది. ఒకటి, రెండు రసాయనాల సమన్వయం. రెండు, రెండు విభిన్నమైన చర్య చూపించే విధానం. మూడు, అంతర్వాహిక మరియు ట్రాన్స్లామినార్ కదలిక. నాలుగు, శీఘ్రంగా పీల్చుకుంటుంది. ఉత్తమమైన ఫలితాల కోసం ఎక్స్కాలియా మ్యాక్స్ ను వరి పంట యొక్క సరైన దశలో సిఫార్సు చేసిన విధంగా ఎకరాకు రెండు వందల మిల్లీలీటర్ల మోతాదుని ఉపయోగించాలి. ఎక్స్కాలియా మ్యాక్స్ యొక్క మూడు నియమాలను గుర్తుంచుకోండి. వరిలో పాముపొడ వ్యాధికి ఉపయోగించాలి. రెండు, నివారణగా లేదా వ్యాధి ప్రారంభమైన దశలో మరియు మూడు, ప్రతి ఎకరాకు రెండు వందల మిల్లీలీటర్ల మోతాదును ఉపయోగించాలి. ఎక్స్కాలియా మ్యాక్స్ తో మీరు శక్తివంతమైన కాండాలను, ఆరోగ్యకరమైన పంట మరియు పాము పొడకు ప్రభావవంతమైన నియంత్రణను పొందుతారు. ఇండిఫ్లిన్ సాంకేతికతతో ఎక్స్కాలియా మ్యాక్స్ ను ఎంచుకోండి. ఎందుకంటే ఎక్స్కాలియా మ్యాక్స్ ను ఎంచుకోవడంలో మీరు తీసుకున్న నిర్ణయంతో భవిష్యత్తు ఇక్కడి నుండి ప్రారంభమవుతుంది.